నల్గొండలో బీఆర్ఎస్ వాల్ రైటింగ్స్ హల్చల్ చేస్తున్నాయి. రేపు క్లాక్ టవర్ సెంటర్లో రైతు మహాధర్నాకు కేటీఆర్ రాక నేపథ్యంలో వాల్ రైటింగ్స్ కాకరేపుతున్నాయి. మూడు రోజుల క్రితం ఫ్లెక్సీల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య పెద్ద వార్ నడిచింది. అధికార పార్టీ నేతల ఒత్తిళ్లతోనే అధికారులు తమ ఫ్లెక్సీలు తొలగించారంటూ రచ్చ చేశారు బీఆర్ఎస్ నేతలు. ఆ పరిణామాల అనంతరం హైకోర్టు కేటీఆర్ టూర్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం తెలిసిందే. ఇక రైతు మహాధర్నాకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు బీఆర్ఎస్ నేతలు. ధర్నాను ఎలాగైనా విజయవంతం చేయాలని పట్టణం మొత్తం వాల్ రైటింగ్స్ తో నింపేశారు. ఇక కుట్రలు చేసి ఫ్లెక్సీలు తొలగించారు. సరే, ఇప్పుడు గోడలు కూడా కూలుస్తారా అంటూ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సవాల్ చర్చనీయాంశంగా మారింది. బ్రేకింగ్ చూస్తున్నాం. నల్గొండలో బీఆర్ఎస్ వాల్ రైటింగ్స్ హల్చల్ చేస్తున్నాయి. రేపు క్లాక్ టవర్ సెంటర్ లో రైతు మహాధర్నాకు కేటీఆర్ రాక నేపథ్యంలో వాల్ రైటింగ్స్ కాకరేపుతున్నాయి. మూడు రోజుల క్రితం ఫ్లెక్సీల విషయంలో అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య పెద్ద వార్ అయితే నడిచింది. ఇక అధికార పార్టీ నేతల ఒత్తిళ్లతోనే అధికారులు తమ ఫ్లెక్సీలు తొలగించారంటూ రచ్చ చేశారు బీఆర్ఎస్ నేతలు. ఆ పరిణామాల అనంతరం హైకోర్టు కేటీఆర్ టూర్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం తెలిసిందే. ఇక రైతు మహాధర్నాకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు బీఆర్ఎస్ నేతలు. ఈ ధర్నాను ఎలాగైనా విజయవంతం చేయాలని పట్టణం మొత్తం ఈ వాల్ రైటింగ్స్ తో నింపేశారు. కుట్రలు చేసి ఫ్లెక్సీలు నింపి తొలగించేశారు. ఇక ఇప్పుడు గోడలు కూడా కూలుస్తారా అంటూ అటు మరోపక్క మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కూడా సవాల్ విసిరారు. ఇది ఒక రకంగా చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. రైట్, ఇక ఈ హోల్ ఎపిసోడ్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, మనం చూస్తున్నాం ఆయన స్క్రీన్ పైన ఇక్కడ వాల్ రైటింగ్స్ అయితే ఒక రకంగా తీవ్ర కలకలం రేపుతుంది. ఏంటి మొన్న ఏదైతే ఫ్లెక్సీల వార్ జరిగింది, ఇప్పుడు వాల్ రైటింగ్స్ తెరపైకి వచ్చింది, దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సునీత, రేపు K T R B R S working president K T R Nalgonda tour నేపథ్యంలో నల్గొండ పట్టణంలో వాల్ రైటింగ్స్ అయితే కలకలం రేపుతా ఉన్నాయి. అయితే హై డ్రామాల మధ్య కేటీఆర్ టూర్ వాయిదా పడుకుంటూ వస్తుంది. అయితే సంక్రాంతి ముందే కేటీఆర్ టూర్ ఉన్న నేపథ్యంలో సంక్రాంతి రద్దీ దృష్ట్యా కూడా అది వాయిదా పడింది. అయితే ఆ తర్వాత ఈ నెల ఇరవై ఒకటో తేదీన మరోసారి రైతు మహాధర్నా కార్యక్రమానికి గులాబీ నేతలు సిద్ధమయ్యారు. ఆ నేపథ్యంలోనే పోలీసులు అయితే అనుమతి నిరాకరించారు. ఆ తర్వాత హైకోర్టు ఆదేశాల మేరకు కూడా మరోసారి అంటే రేపు కేటీఆర్ టూర్ కి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ బీఆర్ఎస్ నేతలు అయితే హడావిడి చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాల్ రైటింగ్స్ తో మొత్తం కూడా నల్గొండ పట్టణంలో మొత్తం కూడా స్వాగతం అంటే కేటీఆర్ కు స్వాగతం పలుకుతూ వాల్ రైటింగ్స్ వేయించారు. ఈ వాల్ రైటింగ్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయని చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న ఈ నెల ఇరవై ఒకటో తేదీన కేటీఆర్ టూర్ వాయిదా పడినటువంటి నేపథ్యంలో స్వాగతం పలుకుతూ నల్గొండ పట్టణంలో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అంటే రద్దు అయిన తర్వాత, వాయిదా పడ్డ తర్వాత ఇటు మున్సిపల్ అధికారులు ఆ ఫ్లెక్సీలను మొత్తం కూడా తొలగించారు. అంటే అనుమతి లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని ఆ ఫ్లెక్సీలు మొత్తం తొలగించారు. అయితే అధికార పార్టీ నేతల ఒత్తిడితోనే అధికార అధికారులు తమ ఫ్లెక్సీలు తొలగించారని మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాలరెడ్డి ఆధ్వర్యంలో ఆ మున్సిపల్ ఆ కార్యాలయంలో పెద్ద ఎత్తున రచ్చ చేశారు. ఈ ఈ ఈ నేపథ్యంలోనే ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ నేతల మధ్య ఆ పెద్ద వారైతే నడిచిందని చెప్పొచ్చు. ఆ తర్వాత ఆ పరిణామాల అనంతరం హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కొంత గులాబీ నేతలు కొంత ఫుల్ జోష్ లో ఉన్నారని చెప్పొచ్చు. ఇటు కేటీఆర్ స్వాగతం పలుకుతూ కూడా నల్గొండ పట్టణంలో మొత్తం కూడా ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లెక్సీలు వాల్ రైటింగ్స్ అయితే ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడ కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టకుండా వాల్ రైటింగ్స్ తోనే హడావిడి చేస్తా ఉన్నారు. అయితే మొన్న ఫ్లెక్సీలు అంటే కుట్రలతో ఫ్లెక్సీలు చింపారు సరే, ఇప్పుడు వాల్ రైటింగ్ రాసాం కదా, గోడలు కూల్స్తారా అంటూ కూడా మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అయితే సవాల్ విసురుతున్న నేపథ్యంలో ఈ రేపటి కేటీఆర్ టూర్ అయితే ఇటు బీఆర్ఎస్ నేతలు చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు. విజయవంతం చేసేందుకు కూడా ఇటు మొత్తం కూడా వాల్ రైటింగ్స్ తో హల్చల్ అయితే చేస్తా ఉన్నారు. ఈ వాల్ రైటింగ్ సంబంధించి ఇప్పటి వరకు మున్సిపల్ అధికారులు కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే పెద్దగా స్పందించలేదు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతల సవాళ్ళను అయితే వాళ్ళైతే స్వీకరించలేదు. ప్రస్తుతం అయితే ఎక్కడ చూసినా ఇటు క్లాక్ టవర్ సెంటర్ వరకు కూడా ఇటు ఆ మర్రిగూడ బైపాస్ నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు కూడా పెద్ద ఎత్తున గోడల మొత్తం కూడా బీఆర్ఎస్ అంటే స్వాగతం పలికేటువంటి రాతలతో కూడా నింపివేసినటువంటి నేపథ్యంలో ఇప్పటివరకైతే మున్సిపల్ శాఖ అధికారులు కానీ స్పందించలేదు. మరి రేపు కేటీఆర్ టూరు సక్సెస్ పై కొంత సస్పెన్స్ అయితే నెలకొందని చెప్పొచ్చు సునీత.